హలో హాయ్ నమస్తే, నేను మధు కళ్యాణ్. అయితే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఎప్పుడైతే స్థాపించిందో అప్పటి నుండి ఒక వార్త వైరల్గా మారింది. బీఆర్ఎస్ పార్టీలో మంత్రిగా పనిచేసినటువంటి malla reddy గారు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. అయితే రాజకీయాల్లో కామన్, ఏ నాయకుడు అంటే అధికారంలో ఉన్న పార్టీ నాయకుడిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు తిట్టడం కానీ, లేకుంటే ప్రతిపక్షంలో ఉన్న నాయకుడిని అధికార పార్టీ నాయకులు తిట్టడం కానీ కామన్. ఆ తర్వాత పార్టీలు అధికారం మారినప్పుడు నాయకులు కూడా పార్టీలు మారేది అనేది కూడా కామన్. అయితే ఇప్పుడు malla reddy గారు కూడా ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అధికారం నుండి పక్కకు జరిగిందో అప్పటి నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఎక్కువగా ఉండడం, అసెంబ్లీ జరుగుతున్నప్పుడు కూడా పెద్దగా బీఆర్ఎస్ పార్టీ నాయకులతో ఆయన తిరగకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులకు దగ్గరయ్యే ప్రయత్నాలు కూడా చేశారు. ఇక బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు revanth reddy అంటే ముఖ్యమంత్రి revanth reddy గారిని ఏ విధంగా ఆయన దూషించారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. revanth reddyని బామర్ది అని తొడగొట్టడం, సవాలు విసరడం, ఇలా ఇవన్నీ చూశాము. ఇప్పుడు మాత్రం revanth reddy నేను మంచి మిత్రులం, ఇద్దరం కలిసి టీడీపీలో పనిచేశాము, నాకు ఆయన మంచి దోస్తుడు అని కొన్ని revanth reddy గారిని జోకే ప్రయత్నాలు చేశాడు. బట్ అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా గెలిచారో వాళ్ళందరూ చాలామంది వరకు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ఇష్టంగానే ఉన్నారు. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్లోకి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, టీడీపీ నుండి వెళ్ళిన వాళ్ళు కావచ్చు. బట్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పుడు ఇప్పుడంతలో చేరికలు పెట్టుకోవాలి అని ఆలోచించడం లేదు. ముఖ్యంగా బీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను వాళ్ళు చేర్చుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన తప్పే ఈ కాంగ్రెస్ పార్టీ చేయడం వల్ల రాబోయే ఎన్నికల్లో అందరూ దొంగలే, ఈ పార్టీలో ఉన్నవాడు ఆ పార్టీలోకి వెళ్తాడు, ఆ పార్టీలో ఉన్నవాడు ఇళ్ళకి వస్తాడని కాంగ్రెస్ పార్టీకి ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ రాష్ట్ర పా రాష్ట్ర నాయకులు ఒక విధంగా చేర్చుకోవాలనే ఆలోచన ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాత్రం దీన్ని ప్రోత్సహించే ఆలోచనలో లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో భారతదేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ గెలవాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఆలోచనలో ఉంది. ఇలాంటి సందర్భంలో బీ బీజేపీ పార్టీ ఏ విధంగా అయితే రాష్ట్రాలలో ప్రభుత్వాన్ని కూలగొట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని ప్రోత్సహించినట్టు అవుతుంది. అలా కాకుండా నిజాయితీగా మేమున్నాం, మా నిజాయితీని చూసి ఓట్లేయండి అనే విధంగా కాంగ్రెస్ పార్టీ జనాల్లోకి వెళ్ళాలని ఆలోచిస్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను మాత్రం కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే అవకాశం లేదు. కా ఇప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు గెలిచారో వాళ్ళ అవినీతిని బయటపెట్టి, వాళ్ళ అక్రమాలను బయటపెట్టి రాబోయే ఎన్నికల్లో మరింత బీఆర్ఎస్ పార్టీని వీక్ చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళని చేర్చుకొని కాంగ్రెస్ పార్టీ బలపడాలనే ఆలోచనలో లేదు. ముఖ్యంగా malla reddy లాంటి వ్యక్తులను మాత్రం కాంగ్రెస్ పార్టీ చేర్చుకోదు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో ఎవరైనా నిజాయితీ గల నాయకులు ఉంటే వాళ్ళని చేర్చుకుంటుందేమో కానీ ఇలా malla reddy లాంటి నాయకులు చేర్చుకోరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అత్యంత అవినీతి పరుడు అని malla reddy పైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయనకు సంబంధించి ఏవైతే భూ కబ్జాలు చేశాడో, ఎవరైతే ల్యాండ్లు లాక్కున్నాడో అవి ప్రూఫ్లతో సహా revanth reddy గారు కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, వీళ్ళందరూ బయట పెట్టడం జరిగింది. అలాంటివి malla reddy గారిని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే అప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు కావచ్చు, వీడియోలు కావచ్చు, ప్రూఫ్లు మొత్తం బయట పెట్టే అవకాశాలు ఉంటాయి. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకొరకు ఒకవేళ బీఆర్ఎస్ పార్టీలో ఎవరినైనా చేర్చుకున్నా కానీ malla reddyని మాత్రం చేర్చుకునే ప్రసక్తే లేదు. సో ఇవన్నీ malla reddy గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని వార్తలు వస్తున్నాయో అది కేవలం ఒక అంచనాలు మాత్రమే, malla reddy గారు ఇలా చేరబోతారు అని దానికి సంబంధించి. సో ఇప్పటి వరకు malla reddy గారు అయితే malla reddy గారు ఒకవేళ చేరాలనే ఆలోచనలు కానీ ఆశ కానీ ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం దగ్గరికి రానివ్వదు. ఇంకోటి, ఇలా malla reddy లాంటి వ్యక్తులని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం వల్ల పార్టీ కార్యకర్తలు కూడా మేము ఇన్ని రోజులు కష్టపడి అధికారంలోకి తీసుకొస్తే మళ్ళీ ఇన్ని రోజులు అధికారాన్ని అనుభవించినోడే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంటే వాళ్ళ అధికారాన్ని అనుభవిస్తున్నారని ఒక నెగిటివిటీ అనేది ఫామ్ అయిపోతుంది. కార్యకర్తలు కూడా అప్సెట్ అయిపోతారు. సో revanth reddy గారు ప్రజలు ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ప్రజలకు అనుకూలంగా ఉండడానికి, ప్రజలు ఏ విధంగా అయితే పరిపాలించాలి అనుకుంటున్నారో అదేవిధంగా ప్రభుత్వం పరిపాలిద్దామని revanth reddy గారు అనుకున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో మాత్రం రేవ malla reddy గారిని చేర్చుకునే ప్రసక్తే లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో నెగిటివిటీని కావాలని కోరు తెచ్చుకునే ఆలోచన మాత్రం కాంగ్రెస్ పార్టీ లేదు. ఒకవేళ ఈ ఎంపీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ చాలా ఘోరంగా ఓడిపోయిందంటే అప్పుడు malla reddy గారు తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో లేదా బీజేపీలో చేరడానికి మాత్రం ప్రయత్నాలు చేస్తారు. ఒకవేళ ఎక్కువ చేరితే బీజేపీలో ఉంటుంది కానీ కాంగ్రెస్ పార్టీలో మాత్రం అవకాశం ఉండదు నాకు తెలిసినంత వరకు. Thank you.